ఇప్పుడు మనం ఓట్లేసి గెలిపిస్తే మన గుడిసెలు వస్తాయని ఆశించాం. గుడిసెలు వస్తాయని ఆశిస్తే ఇవాళ మొత్తం నిర్బంధాలు వస్తా ఉన్నాయి. ఈ నిర్బంధాలను తట్టుకొని మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. గుడిసెలు వచ్చేదాకా, ఇళ్ల స్థలాలు వచ్చేదాకా, పట్టాలు ఇచ్చేదాకా మన పోరాటం ఆగదని ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వానికి హెచ్చరిక చేయాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉంది. మీ అందరికీ వెనకాల బాధ్యతగా ఒక ఎవరున్నాం మేము, మీకు ఒక భరోసా ఇచ్చే విధంగా ప్రజా సంఘాల పోరాట వేదిక ఉంది, వెనకాల కమ్యూనిస్టు పార్టీ ఉంది. ఎవరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. మహిళలందరూ వెనక పోతా ఉన్నారు అంటున్నారు, వెనక పోవాల్సినటువంటి అవసరం లేదు. మహిళా లోకం అనేక మంది త్యాగాల గురించి మనం ఇప్పటికే అనేక క్లాసుల్లో చెప్పుకున్నాం. కాబట్టి ఆ స్ఫూర్తిగా తీసుకొని మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రభుత్వాలు మారుతా ఉన్నారు, పాలకులు మారుతా ఉన్నారు, మన జీవితాల్లో మాత్రం మార్పులు రావట్లేవు. మన పేద బ్రతుకుల జీవితాల్లో మార్పులు రానటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీటిని ఎదిరించి మనం పోరాటాలు చేయాలి. పోరాటాలు చేసని ఏదైనా సాధించుకున్నాం. కాబట్టి ఆ రకంగా ప్రజా సంఘాల పోరాట వేదిక అనేక సందర్భాలలో గుడిసెవాసులకు ఆ రకంగా ధైర్యాన్ని, భరోసాని మీ అందరి హృదయాల్లో నింపాం. ఆ స్ఫూర్తితో మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. కోనేటి రంగారావు కమిషన్ చెప్పారు, నివేదిక ఇచ్చింది. లక్షలాది భూములు ప్రభుత్వ భూములు ఉన్నవి. ఆ ప్రభుత్వ భూములు కూడా ఏంటేంటి అనుకున్నప్పుడు మనందరికి తెలుసు. సీలింగ్ భూములు కావచ్చు, భూదాన భూములు కావచ్చు, బంజరు భూములు కావచ్చు, అనేక రకాల భూములు, మొత్తం లక్షలాది భూములు ఉన్నాయి. ఈ పేదలకు పంచాలి. పేదల పంపిణీ విషయంలో దళితులకు, గిరిజనులకు యాభై శాతం పంచాలి, ఇరవై శాతం బీసీలకు పంచాలి, మరొక ఇరవై శాతం అగ్ర కులాల్లో ఉన్నటువంటి పేదలకు పంచాలని కోనేరు రంగారావు కమిషన్ నివేదిక పెట్టింది. అట్లాగే మరొక అంశం కూడా కోనేరు రంగారావు కమిషన్ ఏమని చెప్పేదంటే మహిళలకు పట్టాలు చేసి ఇవ్వాలి. ఏదైతే ప్రభుత్వము అసైన్ భూములను వాళ్ళు ఏదైతే పంపిణీ చేస్తారో ఆ పంపిణీ చేసేటటువంటి దాంట్లో కూడా మహిళల యొక్క పేరు మీద పట్టా చేసి ఇవ్వాలని చెప్తా ఉన్నారు. కానీ గత కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ, తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు కానీ, ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం కానీ మహిళల పేరు మీద పెట్టడానికి సుముఖంగా లేరు. ఎందుకు ఎందుకు ముడిపడి ఉన్నది భూమికి మహిళలకు అనుకున్నప్పుడు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ చూసినట్లయితే మహిళపై హింస పెరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి, వరకట్న మరణాలు కానీ గృహహింస కానీ పెరగటానికి మహిళ చేతుల్లో ఆస్తి లేదు. మహిళ చేతుల్లోకి ఆస్తి రావాలి. ఆస్తి వచ్చినప్పుడే ఆత్మ గౌరవంతో మహిళ నిలబడగలుగుతుంది, ఆత్మ గౌరవంతో ఇవాళ ముందుకు పోగలుగుతుంది. ఆ రకంగా మహిళల కుటుంబాన్ని తీర్చిదిద్దడంలో కానీ, భూమి అమ్ముకోవాలన్నా దాన్ని భర్తతో మాట్లాడి ఆ రకంగా అమ్ముకోవటానికి మహిళ ఆలోచిస్తుంది. ఇవాళ పురుషుని చేతిలో పోవటం వల్లనే ఇవాళ చాలా అసలైన భూములు కూడా అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి. గృహహింస చూసినట్లయితే దాదాపు రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో చూసినట్లయితే దాదాపు ముప్పై వేల గృహ ముప్పై వేల మంది పైన మహిళ పైన గృహహింస జరిగినట్టు ప్రభుత్వ లెక్కలే చెప్తున్నటువంటి పరిస్థితి. అట్లాగే మరొకటి ఏంటంటే ప్రభుత్వము భూ ఇప్పుడు వీరయ్య గారు చెప్పినట్టుగా సమగ్ర సర్వే చేయాలి. చేసిన తర్వాత దాన్ని మొత్తం కూడా మా డిమాండ్ ఏంటంటే మహిళల మీద పంపిణీ చేయాలి, మహిళల పేరు మీద ప్రభుత్వం. రెండవది వివాహ చట్టం, వివాహం అయిన తర్వాత వెంటనే రిజిస్ట్రేషన్ చేయాలి. చేసినట్లయితే చాలా మంది పెళ్లి చేసుకుంటున్నారు, చేసుకుని రెండో పెళ్లి కూడా చేసుకుంటున్నారు, కానీ ఆమె నా భార్య కాదని చెప్తా ఉన్నారు. అది చెప్తున్నప్పుడు ఈ రిజిస్ట్రేషన్ చేసినట్లయితే ఆటోమేటిక్గా ఎవరి భర్త ఎవరి భార్య, భర్త భార్యలు ఎవరనేది ఆటోమేటిక్గా ఆ రిజిస్ట్రేషన్ లో పొందుపరిచి ఉంటది. కాబట్టి అట్లా మోసం జరగకుండా ఉంటది. కాబట్టి అది కూడా పొందుపరిచే విధంగా ఉంటే బాగుంటది అనేది చెప్పదలుచుకున్నాం. ఇవాళ ప్రభుత్వాలు, టిఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం కూడా ల్యాండ్ సీల్స్, ల్యాండ్ పూలింగ్ అనే జీవోని తీసుకొచ్చి మొత్తం కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పల్లె వనాల్ని, అట్లాగే ఆ ఇండ్ల స్థలాల కోసం, ప్రభుత్వ కార్యాలయాల కోసం మొత్తం కూడా భూములన్నింటిని కూడా లాగేసుకొని, అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి పేదల చేతుల్లో ఉన్నటువంటి భూములు కూడా లాగేసుకొని వాళ్ళకు మేము ఇస్తామని చెప్పి ఆ జీవోని తీసుకొచ్చి ఎకరానికి నాలుగు వేల ఎనిమిది వందల నలభై గజాలు అవుతుంది. దాన్ని వెయ్యి గజాలు ఇచ్చేసి అనేక రోడ్లు, అనేక అనేక రకాల విషయాలు చెప్పి ఒక వెయ్యి గజాలు ఇచ్చేసి మిగతా గజాలన్నీ కూడా వాళ్ళు స్వాహా చేసి కోట్ల రూపాయలు ఆర్జించుకుంటున్నటువంటి పరిస్థితి కొనసాగుతా ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా భవిష్యత్తులో వీటికి వ్యతిరేకంగా కూడా మనం పెద్ద ఎత్తున అవసరమైతే పల్లె పల్లె వనాలు కూడా ఏమిటి ఉపయోగపడుతూ ఉన్నవి ప్రభుత్వాలు ఆలోచిస్తాం లేదు, పల్లె వనాలు ఉపయోగపడతలేదు, మన చేతులు ఉన్నటువంటి ల్యాండ్ తీసుకుంటున్నటువంటి పరిస్థితి. మనం ఎదురు తిరిగితే ఎవ్వరు కూడా మనకు ఎదురు తిరిగి, గతంలో మళ్ళీ స్వరాజ్యంగా చెప్పారు, మనకు చీము లేదా నిత్తురు లేదా, ప్రభుత్వాలు ఇచ్చినటువంటి హామీలు అమలు చేస్తాం లేరు. ప్రతి ఒక్కరు గుప్తలు పట్టుకొని ఎదిరించాలి ప్రభుత్వాలని, ఎదిరిస్తేనే మన సమస్యలు పరిష్కారం అవుతాయని వరంగల్ జిల్లాలో స్వరాజ్యం గారు సామాజిక న్యాయం సమగ్ర అభివృద్ధి జరిగినటువంటి సభల్లో తన ఉపన్యాసం ఇచ్చారు. ఆ స్ఫూర్తిగా చాకలి ఐలమ్మ స్ఫూర్తిని తీసుకొని మనందరం ముందుకు పోయి మన ఇళ్ల స్థలాలు వచ్చేంత వరకు, ఇళ్ల పట్టాలు ఇచ్చేంత వరకు, ఇళ్ల స్థలాలకు ఐదు లక్షలు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద పది లక్షలు ఇచ్చేంత వరకు మన పోరాటం కొనసాగాలి కొనసాగాలి అని నేను విజ్ఞప్తి చేస్తూ నాకు ఇచ్చినటువంటిది ఐదు నిమిషాలే ఫ్రెండ్స్. అట్లా ఆ రకంగా మనందరం ఐక్యంగా వీరయ్య గారు ఏదైతే చెప్పిండ్రో దానికోసం డిమాండ్స్ కూడా మీ ముందు పెట్టారు. ఆ డిమాండ్స్ కోసం అందరం ఐక్యంగా ఉద్యమిద్దాం, వచ్చేదాకా పోరాటం చేద్దాం, అడుగు అడుగు అందరం అడుగులేస్తూ భూమి కోసం మనమందరం, మనకు ఇంకా మన ఆశ నెరవేరలేదు. ఆనాడు ఆనాడు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ఏదైతే జరిగిందో ఇంకా పేదల చేతుల్లోకి భూమి రాలేదు, అది అట్లనే ఉన్నది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో పొందుకొచ్చినటువంటి హక్కులు కూడా మనకి ఇంతవరకు రాని పరిస్థితి. ఆ హక్కుల కోసం మనమందరం ఐక్యంగా గలం విప్పాలి, గొంతులు విప్పాలి, పోరాటం చేయాలి. చేస్తేనే మన హక్కులు సాధించుకుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. నమస్కారం.